మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. Ashada Masam. Ashada Masam అంటే పెళ్ళిళ్ళు కావచ్చును, గృహ ప్రవేశాలు కావచ్చును, శుభకార్యాలు ఏవి కూడా మనకు ఉండవు. ఎందువల్ల ఈ యొక్క ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఏకాదశి, శయన ఏకాదశి రోజు నుండి సుమారుగా విష్ణుమూర్తి గాఢ నిద్రలోకి వెళ్ళడం జరుగుతుంది. అందుకని చెప్పి ఈ సమయాలలో శుభ ముహూర్తాలేవి ఉండవు, వివాహాలు కానీ ఇంకేదైనా ఏదైనా కూడా. మరి ఈ యొక్క ఆషాఢ మాసం అంటే మనకు వ్యవసాయదారులకు విశేషంగా ఈ యొక్క నాట్లు వేయడం కానీ, తొలకరి వర్షము, చక్కగా అందరూ కూడా ఈ యొక్క పంట పొలాలలో సమయాన్ని గడుపుతూ ఉంటారు. అదే ఈ ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైనటువంటి జంట కూడా కలిసి ఉండకూడదు అని కూడా మనకు ఒక నియమము. దేనివల్ల అంటే ఈ ఆషాఢ మాసంలో వధువరులు అంటే వివాహం జరిగినటువంటి వారు కనుక వీరు ఒకే ఇంటిలో ఉండి ఒకవేళ కన్సీవ్ అయితే వీరు ఎవరైతే ఉన్నారో ఆషాఢంలో కానీ వచ్చేటువంటి శ్రావణంలో కానీ మరలా వచ్చేటువంటి భాద్రపద మాసంలో కానీ సుమారుగా అంటే భార్యాభర్తలు దూరంగా ఉంటారు ఈ యొక్క ఆషాఢ మాసంలో. వీరు ఒకవేళ కలవడం వల్ల శారీరకంగా ఒకవేళ సంతానం ఏర్పడేటువంటి సందర్భంలో ఇక్కడి నుండి 9 నెలలు వచ్చేసరికి మనకు సుమారుగా ఇప్పుడు August, September, October, November, December, January, February, March, April, May అంటే సుమారుగా ఈ ఆషాఢం అంటే శ్రావణము సుమారుగా మనకు ఆశ్వయుజ మాసం నుంచి లెక్క. ఈ 9 నెలలు అయ్యేసరికి మనకు డెలివరీ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి డెలివరీ అయినటువంటి సందర్భాల్లో మనకు మే అంటే చూసారు మొన్నటి వరకు ఎంత ఎండలు. మరి యొక్క ఏప్రిల్ మే నెలలో అధికమైనటువంటి వేడి ఉంటుంది మనకు. కనుక ఈ సందర్భంలో ఎవరైతే ఓ కూతురునో కొడుకునో కంటారో అంటే డెలివరీ అవుతారో వారు ఈ ఉష్ణోగ్రతలో కొంత ఇబ్బందికరంగా ఉండేటువంటి పరిస్థితి. ఈ యొక్క ఉష్ణోగ్రతలో ఆ శరీరం తట్టుకోవడం కష్టం అని చెప్పి మనకు ఈ యొక్క ఆషాఢంలో ఈ యొక్క భార్యాభర్తలు దూరంగా ఉండాలని చెప్పడం జరుగుతున్నది. ఇంకను ఆషాఢంలో అధికమైనటువంటి వర్షాలు పడడము, నీరు కూడా చేంజ్ అవుతుంది. వాటర్, మనం త్రాగే నీరు కానీ, వాడుకునేటువంటి నీరు కానీ, కొంత క్రిమి కీటకాలు కానీ, అంటే కొత్త వాటర్ రావడం జరుగుతుంది. చెరువులోకి కానీ, మనకు సముద్రంలోకి కానీ, ఎక్కడైనా వాటర్ అనేటువంటిది ఒక కొత్త రకం, అంటే కొత్త వాటర్ పైనుండి రావడం జరుగుతుంది. ఏవైనా ఇబ్బందికరంగా ఉంటుంది కనుక ఆడవారు గోరింటాకు పెట్టుకునేవారు. సో ఈ విధంగా ఈ ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవడం కూడా ఎంతో ప్రీతి. ఈ గోరింటాకును నలుగురికి పంచండి తప్పకుండా. ఒక తమలపాకులో కానీ లేదా ఒక ఏదైనా ఒక ప్యాకెట్లో కానీ చక్కటి చెట్టు యొక్క ఆకులను తీసుకొని గోరింటాకు నూరి కుదిరితే ఒక 5గురికి గోరింటాకును దానంగా ఇవ్వండి, ఇంటి పక్క వాళ్ళకో, ఇంటి ముందు వాళ్ళకో, లేదా ఎవరికైనా. దీనివల్ల అద్భుతమైనటువంటి లక్ష్మీ కుబేర యోగం మీకు కలుగుతుంది. ఇక ఇంకా అద్భుతమైనది మనకు తొలి ఏకాదశి, అదే దీనినే శయన ఏకాదశి, గురు పౌర్ణిమ అంటే గురు పౌర్ణిమ అంటారు, దీనినే వ్యాస పౌర్ణిమ అంటారు. సో వ్యాసుడు జన్మించినటువంటి పరిస్థితి కానీ ఇది కానీ ఈ రోజు నాడు విశేషంగా శాకాంబరిని నిర్వహిస్తారు. ఇక అన్నిటికంటే విషయం ఏమిటి అంటే బోనాలు. మన హైదరాబాదులో విశేషంగా బోనాల జాతర. ఇట్టి బోనాల జాతరలో మనకు మన హైదరాబాదులోని మొట్టమొదటి అంటే మనకు గోల్కొండ కోటలోని శ్రీ జగదాంబిక అమ్మవారికి తొలి బోనము సమర్పించడం కూడా ఎంతో విశేషం. కనుక వీటన్నిటితో పాటుగా అంటే ఇన్ని సెలబ్రేషన్స్తో పాటుగా ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఒడిశాలోని పూరి జగన్నాథ్ దేవాలయంలో రథయాత్ర. ఈ రథయాత్ర 9 రోజులు ఉంటుంది. ఈ 9 రోజులు ఉండేటువంటి రథయాత్రలో ఎవరైతే పాల్గొంటారో వారికి జన్మజాతకరీత్యా ఉండేటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. సో ఇన్ని విశేషమైనటువంటి ఫెస్టివల్స్ మనకు ఆషాఢ మాసంలో ఉన్నవి. ఇంకా ముఖ్యంగా ఎవరైతే అమ్మవారికి బోనాన్ని సమర్పించి అమ్మవారికి ఒడిబియ్యాన్ని సమర్పిస్తారో, శాఖ పోస్తారో ఎవరైతే, వారికి నిజంగా మరలా వచ్చే సంవత్సరం వరకు కూడా జాతకరీత్యా ఎలాంటి ఇబ్బందులు అనేటువంటివి ఉండవు, ఉండవు, ఉండవు అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. కనుక ఈ ఆషాఢ మాసంలో వీటన్నిటికీ సంబంధించి ఈ తొలి ఏకాదశి, వ్యాస పౌర్ణిమ, అదే గురు పౌర్ణిమ, అదేవిధంగా ఏకాదశులు, మనకు పౌర్ణిమ సంబంధించింది, ఇంకను ఈ యొక్క రథ మన పూరి జగన్నాథ్కు సంబంధించి ఇలాంటివి సపరేట్ సపరేట్గా కూడా అన్ని వీడియోస్ కూడా ఇచ్చే ప్రయత్నం చేద్దాం. కనుక ఆషాఢ మాసంలో విష్ణుమూర్తి యొక్క సేవ మీకు విశేషమైనటువంటి ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఇది ఒక్కటి గమనించుకోండి. తులసిమాల సమర్పించడము, ప్రతిరోజు ఇంట్లో ఉండే అటువంటి స్వామికి తులసిని సమర్పించడము, లేదా తులసి చెట్టు వద్ద కూర్చొని విష్ణు సహస్రనామాలు చదివిన పిండి దీపాలను ఈ యొక్క తులసి చెట్టు వద్ద పెట్టిన విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు మీ సొంతం అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. All the best.